M news కి స్వాగతం. రథసప్తమి సందర్భంగా రథసప్త విశిష్టతను వివరంగా తెలుపుతూ మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథిని రథసప్తమి అంటారు. ఈ రోజే సూర్య భగవానుడి జన్మదినం. చలికాలం వదిలి వేసవికాలం ఆరంభానికి రథసప్తమి మొదటి దినంగా మారుతుందని టీడీపీ సీనియర్ నాయకులు కంటే కేశ్వరరావు రథసప్తమి విశిష్టతను ఎం న్యూస్ కి వెల్లడించారు. వేదకాలం నుంచే సూర్యారాధన చేసే ఆచారం మన భారతదేశంలో ఉందన్నారు. ముల్లోక దేవతలు కనిపించే దేవుడు సూర్యుడని, నవగ్రహాల్లో ప్రథముడు కూడా సూర్యుడే అన్నారు. జీవకోటికి శుభాలను అందించే దేవుడిని సూర్యుడి జన్మతిథి సందర్భంగా కోరుకున్న దేవుని కోనేరు వద్ద ఉన్న సూర్య భగవాన్ దేవాలయంలో వైభవంగా పూజలు జరుగుతాయన్నారు. రథసప్తమి నాడు ఇంటి ముందు రథం ముగ్గు వేసి ముగ్గుపైన మట్టిపోయి గున్ని పెట్టి పాలు పొంగించి గోధుమలతో చేసిన తీపి పాయసాన్ని వండి నైవేద్యంగా సూర్యుడికి నైవేద్యం సమర్పిస్తారని కంటే కేశవరావు ఎం న్యూస్ కి తెలియజేశారు.
అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఈ మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి సప్తమిని మన పూర్వీకులు దీన్ని రథసప్తమిగా, అదే సూర్య జయంతిగా కూడా దీన్ని అంటారండి. ఈ రాబోయేటువంటి ఆరు మాసాలు కూడా ఈ ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. ఈ రథసప్తమి నుంచి ఆరు మాసాల వరకు కూడా ఈ గ్రహరాశుల సంచారాన్ని బట్టి దీన్ని ఉత్తరాయణ పుణ్యకాలంగా పెద్దలు దీన్ని మనకి అందించినటువంటి శాస్త్రం అనమాట అండి. ఈ శాస్త్రం ప్రకారంగా సూర్యభగవానుడు ఎంత అవసరమో ఈ సృష్టికి, సూర్యభగవానుడు లేనిది ఏముంది చెప్పండి. అటువంటి సూర్యభగవాన్ని ఇవాళ ప్రతి సూర్య దేవాలయాల్లోనూ అన్ని దేవాలయాల్లోనూ కూడా ఈ రథసప్తమి నాడు ఎంతో చాలా పుణ్యతిథిగా భావించి మనకి వచ్చేటువంటి ఆరు మాసాల్లో కూడా సుభిక్షంగా ఎండలు కాస్తాయండి. మధ్య మధ్యలో వర్షం కురుస్తూ ఉంటుంది. ఎంతో ఎంతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం. ఎన్నెన్నో ఎన్నో మంచి ప్రదేశాల్లో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు దర్శించాలన్నా ఏం చేయాలన్నా ఈ ఉత్తరాయణ పుణ్యకాలం చాలా శ్రేష్టమైనటువంటిది. అటువంటి పుణ్యకాలం మనకు వచ్చింది. ఈ రథసప్తమి నుంచి ఆరు మాసాల వరకు కూడా సూర్యభగవానుడు ఏడు రథాలు ఉన్నటువంటి రథం మీద ప్రయాణం చేస్తారట ఈ ఆరు మాసాలు కూడా. అంచేత సూర్య జయంతి అని అంటారట దీన్ని. ఈ సూర్య జయంతిని పురస్కరించుకొని ప్రతి దేవాలయంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ హిందూ ధర్మం ప్రకారంగా ఎంతో ప్రతిష్టగా దీన్ని తీసుకుని అందరూ కూడా ఈ రథసప్తమి చేసుకుంటారండి. అందరూ కూడా ఆ రోజుని మరి ఉప్ప నుండి తింటారు, సూర్య సూర్య భగవాన్ని ఆరాధిస్తారు. ప్రతి ఒక్కళ్ళు కూడా పుణ్యస్నానాలు ఆచరించి సూర్య భగవాన్ని ఎంతో విధిగా ఎంతో జాగ్రత్తగా సాంప్రదాయబద్ధంగా పిలిచేటువంటి ఈ రథసప్తమి ఎంతో పుణ్యకాలానికి మరి నిదర్శనం అని చెప్పేసి పెద్దలు అంటారండి. అది నాకు తెలిసినటువంటి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.